పరకామణి కేసును సీఐడీకి అప్పచెప్పడంతో వైసీపీకి భయం పట్టుకుందని ఏపీ శాప్ చైర్మన్ రవినాయుడు విమర్శించారు. పరకామణి కేసులో కీలకమైన టీటీడీ మాజీ AVSO సతీష్ కుమార్ ను హత్య చేశారని ఆరోపించారు. ఆత్మహత్య చేసుకుంటే రైలు పట్టాలకు దూరంలో బాడీ ఎలా పడిందని ప్రశ్నించారు.
ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, అత్యంత బాధాకరం, శోచనీయం, పరకామణి కేసులో ఎవరైతే ఆ రోజు కేసు పెట్టిన AVSO సతీష్ కుమార్ అత్యంత దారుణంగా, కిరాతకంగా హత్య చేయబడ్డాడు. అక్కడ సంఘటన చూసిన తర్వాత ఆయన విచారణకు తిరుపతికి బయలుదేరి వస్తుండగా రైలు పట్టాలకు దూరంగా ఆయన భౌతిక దేహం, ఆయన బాడీ అక్కడుంది. ఆయన నిజంగా ఆత్మహత్యకు కానీ ఆయన ప్రయత్నం చేస్తుంటే ఆయన తిరుపతి విచారణకు ఆయన ట్రైన్ ఎక్కడు. బ్రహ్మాండంగా ఇంట్లో మాట్లాడారు. ఈరోజు ఇంతకుముందే వాళ్ళ సతీమణి కూడా మార్చురికాయకు వచ్చారు. ఆ కుటుంబ సభ్యులు కూడా చెప్పారు, నేను విచారణకు వెళ్తున్నాను, ఆ రోజు జరిగిన ఏ విషయాలైతే ఉన్నాయో అవన్నీ కూడా నేను అక్కడ తెలపదలుచుకున్నాను. స్వామివారి భక్తుడిగా, స్వామివారికి సేవ చేసిన వ్యక్తిగా నాతో తప్పులు చేయించుంటే ఆ తప్పులన్నీ నేను అక్కడ వెల్లడిస్తాను అని స్పష్టంగా కుటుంబ సభ్యులకు చెప్పి ఆయన బయలుదేరిన విషయం వాళ్ళ కుటుంబ సభ్యులే చెప్పారు. సతీష్ కుమార్ ఆ రోజు రవికుమార్ను పట్టుకొని కేసు నమోదు చేస్తే, కేసు నమోదు చేసిన ఆఫీసర్పై అప్పటి చైర్మన్ కరుణాకర్ రెడ్డి గారు, మాజీ చైర్మన్ సుబ్బారెడ్డి గారు, సీఎంఓలో ఉన్న ధనంజయ రెడ్డి, అప్పటి ఎస్పీ పరమేశ్వర్ రెడ్డి గారు అతన్ని ఒత్తిడి తీసుకొని వచ్చి, నువ్వు ఎస్ఐ క్యాడర్లో ఉన్న వ్యక్తివి, నీకు భవిష్యత్తు లేకుండా చేస్తాం, నువ్వు ఖచ్చితంగా ఈరోజు మేము సెటిల్మెంట్లో నువ్వు భాగం అవ్వాలి, ఆ భాగంలో భాగంగానే రాజీ చేసుకోవాలని, రాజీ చేసిన దాంట్లో ఆ రోజు కోర్టుకు కూడా మ్యూచువల్గా ఎవరైతే రవికుమార్ ఉన్నారో, ఎవరైతే కేసు పెట్టినా, ఎవరైతే ఈ సతీష్ కుమార్ గారు ఉన్నారో ఇద్దరు కూడా ఆ రోజు కోర్టులో సబ్మిట్ చేయడం జరిగింది. ఇంకా అయిపోయింది ఆ కథ అనుకున్నారు. స్వామివారి సొత్తును అప్పనంగా ఎవరైతే ఆ రోజు చెట్టు కింద మధ్యస్థం చేసి వందల కోట్లు దుబ్బేశారో ఇంక దీన్ని సెటిల్మెంట్ అయిపోయింది అనుకున్నారు. మనం ఒకటి తెలిస్తే భగవంతుడు ఒకటి తెలుస్తాడు. భగవంతుడితో పెట్టుకున్న వాళ్ళు ఎవరు కూడా చరిత్రలో మనుగడ సాగించలేరు, చరిత్రలో మిగలలేదు. కాబట్టే కూటమి అధికారంలోకి వచ్చింది. కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే పరకామణి మీద ఇష్యూ మళ్ళీ మొదలవడం, దానికి సంబంధించి మరి భగవంతుడే జడ్జి గారి రూపంలో విచారణను వేగవంతం చేసేలాగా ఆదేశాలు ఇవ్వడం, తదనుగుణంగా కూడా ఈరోజు విచారణ జరుగుతోంది. గతంలో వీళ్ళే చెప్పారు, ఇదే కరుణాకర్ రెడ్డి గారు ఏం చెప్పారు, ఇక్కడున్న పోలీస్ యంత్రాంగం మీద మాకు నమ్మకం లేదన్నారు. ఢిల్లీకి వెళ్ళారు సుబ్బారెడ్డి, వైసీపీ నేతలు కోట్లు ఖర్చు పెట్టి ఢిల్లీలో ప్లేడర్లు పెట్టారు. ఢిల్లీలో ప్లేడర్లు పెట్టి సిబిఐ ఇంప్లీట్ చేయండి అన్నారు. ఆ రోజు కోర్టు కూడా సిబిఐని దీంట్లో చేస్తే, ఆ రోజు ఇదే సాక్షి ఛానల్, ఇదే వైసీపీ నేతలు ఏమన్నారు, స్వాగతిస్తున్నాం, బ్రహ్మాండంగా విచారణ జరుగుతుంది, మేము సిబిఐ రావడాన్ని స్వాగతిస్తున్నామని చెప్పిన మీరు విచారణ సమర్థవంతంగా జరుగుతుంటే ఈరోజు మళ్ళీ దొంగ తిరుగుడు మాటలు మాట్లాడడం మొదలుపెట్టారు. ఎప్పుడైతే విచారణ సమర్థవంతంగా పద్ధతి ప్రకారం జరుగుతోందో, మూలాలు ఏదైతే ఎక్కడ జరిగింది, ఎవరి ద్వారా జరిగింది, ఆ రోజున ఎవరైతే కింది స్థాయి ఉద్యోగం నుంచి పై స్థాయి ఉద్యోగం వరకు విచారణ జరుగుతుందో, ఆ జరుగుతున్న తరుణంలో ఈరోజు వాళ్ళ యొక్క అవినీతి, వాళ్ళు దోచుకున్న దాన్ని, వాళ్ళు చేసిన సెటిల్మెంటు భాగోతం అంతా బయటకు వచ్చేస్తుందని తెలిసి సతీష్ కుమార్ హత్య చేయబడ్డారు. ఇది వీళ్ళ కొత్త కాదు, వైసీపీ నేతలకు ఇది కొత్త కాదు. ఈరోజు అనుకోవచ్చు. మళ్ళీ ఈరోజు ప్రెస్ మీట్ వచ్చింది, ప్రెస్ మీట్ పెట్టారు. ఏమని పెట్టారు? అధికారుల ఒత్తిడితో సతీష్ కుమార్ ఆత్మహత్య చేసుకున్నాడు. ఆత్మహత్య చేసుకున్నారు ఎవరు చెప్పారా? నువ్వేనా ఇంట్రాగేషన్ ఆఫీసరా? నువ్వు ఎస్పీనా? నువ్వు సిఐయా? నువ్వు హట్ల కానిస్టేబులా? నువ్వు ఎవరు? దాన్ని ఆత్మహత్యగా నువ్వు చిత్రీకరించే ప్రయత్నం ఎందుకు చేస్తున్నావు? ఎందుకు భయపడుతున్నావు? భుజాలు తడుముకుంటున్నారు వీళ్ళు ఇప్పుడు.
ఆడ ఎవిడెన్స్తో కూడా దొరికిపోతున్నారు. పట్టాలకి దూరంగా బాడీ ఉంది, విచారణలో తేలుతోంది. ఏమీ జరగకముందే ఆగమేఘాల మీద ప్రెస్ మీట్కి వచ్చి అధికారులు ఒత్తిడంట, బెదిరించారంట. ఎక్కడ కట్టం కాడ నిలబడుకొని నువ్వు చూసావు? విచారణ జరుగుతుంటే నువ్వు ఏమన్నా పక్కన ఉన్నావా? విచారణలో ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళని భయపెట్టేదానికి ప్రయత్నం చేస్తున్నారు.